డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాడి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత మిథున రాశి ఈ మిథున రాశి వారందరికీ కూడా మనకి ఏ ఏ వృత్తుల్లో ఏ ఏ వ్యాపారాలు చేసుకుంటే బాగుంటుంది ఏ ఏ ఉద్యోగాలు చేసుకుంటే బాగుంటుంది అనేటటువంటి వాటిని కూడా ఈ వీడియోలో వివరించడం అవుతుంది అయితే మొట్టమొదటిగా మనకి వసుదేవ సతం దేవం కంసచాణూర మర్థనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు ఆ జగన్నాథుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహం వలన మాత్రమే మనందరికీ కూడా ఈ వృత్తి స్థానం దెబ్బతినకుండా ఉంటుందన్నమాట ఇక్కడ మనకి ఈ యొక్క మిథున రాశిలో ఇప్పుడు మిథున రాశి గురించి మనం చెప్పుకోవడం జరుగుతుంది ఈ మిథున రాశిలో మృగశిరా నక్షత్రం మూడు నాలుగు పాదాలు అలాగే ఆరుద్ర నాలుగు పాదాలు పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు మనకి ఈ రాశిలోకి వస్తాయన్నమాట కాబట్టి ఈ యొక్క మిథున రాశి వారంతా కూడా మనకి వ్యాపారాలు పెసలు పచ్చని ధాన్యాలు అపరాలు కూరగాయలు అన్నీ హోల్సేల్ బిజినెస్లు కమిషన్ బిజినెస్లు ఇవన్నీ కూడా ఈ వ్యాపారాలు చేస్తే మనకి కలిసి వస్తాయి అలాగే మిథున రాశి వారికి మరి విదేశాలలో ఉద్యోగాలు కూడా చేయాలనేటటువంటి ఆసక్తి ఉంటుంది అవన్నీ కూడా కలిసి రావడం అనేటటువంటిది జరుగుతాయి అలాగే ఈ యొక్క రాశి వారికి ఆరుద్ర నక్షత్ర జాతకులు మనకి పూజారులుగా జ్యోతిష్కులుగా అలాగే పూజా పునస్కారాల్లో చేసుకుంటూ మంత్రతంత్రాల్లో ఉన్నటువంటి వృత్తుల్లో ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో వీళ్ళు ఉద్యోగాలు చేయడం అనేటటువంటిది జరుగుతుంది అలాగే ప్రైవేటు ఉద్యోగాలలో మనకి గ్రాఫిక్ డిజైనర్స్గా అలాగే డిటిపి ఇలా కంప్యూటర్స్ ప్రింటింగ్ ప్రెస్సులు ఇలా ఆప్సెట్ ప్రింటింగ్ ప్రెస్లు ఇలాంటి వృత్తుల్లో మనకి సెటిల్ అవడానికి అవకాశాలు ఉంటాయి అలాగే ఈ యొక్క పునర్వసు నక్షత్రం వాళ్ళు టెలిఫోన్ టెలికమ్యూనికేషన్స్ ఈ యొక్క బిఎస్ఎన్ఎల్ ఇలాంటి ఉద్యోగాల్లో డివిజనల్ ఇంజనీర్లుగా వీళ్ళంతా కూడా ఉద్యోగాలు చేయడం అనేటటువంటిది జరుగుతుంది అలాగే ఈ కేబుల్ నెట్వర్క్ ఇలాంటివన్నీ కూడా బిజినెస్ల్లో బాగా నిష్ణాతులవుతారు అలాగే వాటర్ బిజినెస్లు ఇలాంటివన్నీ కూడా చేయడం జరుగుతుంది అలాగే ఐఏఎస్ ఆఫీసర్లుగా ఐపిఎస్ ఆఫీసర్లుగా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి అధికారులుగా వీళ్ళంతా కూడా ఉద్యోగాలు చేవడం అనేటటువంటి జరిగితే ఉద్యోగాలు తెచ్చుకోవడం జరుగుతుంది ఇక ఈ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా వ్యక్తిగత జాతకాలను మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది నేను వరల్డ్ నెంబర్ వన్ యాస్ట్రాలజర్ అవడం ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మన అందరికీ కూడా పేదవాళ్ళందరికీ కూడా అందుబాటులో ఉండాలి అనేటటువంటి ధ్యాసతో ఆశయంతో మనం ఈ జాతకాలు చెప్పడం జరుగుతుంది ఇందులో మీరు పిశనార్థనాలు చేయాల్సినటువంటి అవసరం లేదు మాకు ఆనంద్ మార్గ ఆశ్రమాలు ఉన్నాయి మూడు వందల సెంటర్ల పైగా ఇండియాలో నూట ఎనభై దేశాల్లో ఉన్నాయి కాబట్టి అక్కడ ఉన్నటువంటి సాధువులకి అనాథ పిల్లలకి మేమంతా కూడా సేవ చేయడం జరుగుతూ ఉంటుంది వాళ్ళని చదివించడం వాళ్ళ లాలన పోషణ ఇవన్నీ కూడా బస్ అందరికీ మేము సపోర్ట్ చేస్తూ ఉంటాం అన్నమాట కాబట్టి దాని దాని నిమిత్తము మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము ఇవన్నీ చేయడం జరుగుతుంది కాబట్టి కొంతమంది కమర్షియల్ జ్యోతిష్కులు వాళ్ళు మన పేర్లను ట్యాగ్ చేసుకొని దొంగ జ్యోతిష్కులు దొంగ జ్యోతిష్యం సెంటర్లు పెట్టుకోవడం జరుగుతాయి అలాంటి వాటిని మనం ఎంటర్టైన్ చేయకూడదు కాబట్టి ఎవరైనా సరే మీరు ఈ వృత్తుల్లో ఏది బాగుంటుంది అలాగే ఈ యొక్క వ్యాపారాలు ఏం బాగుంటాయి ఇలాంటివి తెలుసుకోవాలని అనుకునేటటువంటి వాళ్ళు డబ్బులతో సంబంధం లేదు నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మీరు డైరెక్ట్గా నన్ను సంప్రదించాల్సినటువంటి సంప్రదించవచ్చు అనమాట కాబట్టి ఇంకా డీప్గా మనం ఈ వృత్తుల్లో ఏ వృత్తులు కలిసి వస్తాయి ఏ వ్యాపారాలు కలిసి వస్తాయి అనేటటువంటిది క్షుణ్ణంగా మనం చెప్పచ్చు ఏ వ్యాపారం కొంతమంది కొన్ని వ్యాపారాలు చేసి మధ్యలో లాస్ వచ్చి వదిలివేయడం జరుగుతూ ఉంటుంది కొన్నేమో ముందుకు వెళ్ళడం అనేటటువంటిది లాస్ట్ వరకు లాస్ వచ్చినా కూడా మనం జరుపుతూ ఉంటే వెళ్తాం సో ఇవన్నీ వ్యక్తిగత జాతకాల మీద ఆధారపడి ఉంటుంది దీన్నే డెస్టినీ ఫేట్ అని అంటారు కాబట్టి మీకు గైడెన్స్ ఇవ్వడానికి డబ్బులతో సంబంధం లేకుండా మనం ఎప్పుడూ రెడీ కాబట్టి మీరు కీప్ వాచింగ్ మై వీడియోస్ అది వాచ్ చేస్తూ ఉండండి ఫాలో అవుతూ ఉండండి తప్పకుండా మనకి ఈ మీ కరెక్ట్గా వృత్తి భంగం నేచభంగ రాజయోగాలు రాజ్యోగాలు ఇలాంటివన్నీ కూడా ఏది మంచిగా కలిసి వస్తుంది ఏది లేదనేది నేను తెలియజేస్తాను శుభమస్తు అలాగే కర్కాటక రాశి వాళ్ళకి ఇంకొక నక్షత్రం ఉందండి అది ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాలు కూడా వస్తాయి ఈ ఆశ్లేష నక్షత్రం వాళ్ళంతా కూడా టాప్ ఇంజనీర్లుగా మెకానికల్ ఇంజనీర్లుగా సివిల్ ఇంజనీర్లుగా సైన్స్ని ఆధిపత్యం ఉన్నటువంటి జాబుల్లోకి వీళ్ళు చేయడం అనేటటువంటిది జరుగుతుంది అలాగే ఈ యొక్క ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు మరి ఈ కెరీర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుంది అన్నమాట కాబట్టి ఈ రాశి వారంతా కూడా మనకి ఈ కర్కాటక రాశివారు ఎక్కువ వ్యాపారాలు మందుల ఫార్మా వ్యాపారాలు మందుల షాపులు సాఫ్ట్వేర్ కంపెనీలు స్థాపించడం ఇలాంటివన్నీ కూడా చేస్తారు అయితే మీ వ్యక్తిగత జాతకాలలో ఉన్నటువంటి దోషాలను బట్టి లేకపోతే మీ వ్యక్తిగత జాతకాలలో ఉన్నటువంటి ఈ యొక్క గ్రహాల ప్లేస్మెంట్స్ని బట్టి ఏ వ్యాపారాలు మీకు బాగా కలిసి వస్తాయి ఏ యొక్క వృత్తులు మీకు కలిసి వస్తాయి అనేటటువంటిది మనం అంచనా వేయాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి దీనికి మోడర్న్ సైన్స్ని నాసా రిపోర్ట్స్ ఆధారంగా అలాగే ఏన్షియంట్ ఆస్ట్రాలజీని ప్రాచీన శాస్త్రాన్ని రెండిట్లని కూడా మిళితం చేసి మనం నక్షత్రాన్ని లగ్నాన్ని తర్వాత రాశిని మొత్తం బ్లెండ్ చేసి చెప్పాల్సినటువంటి అవసరం చాలా ఉందన్నమాట కాబట్టి రాశి వారికి అందరికీ కూడా ఈ కర్కాటక రాశి వారికి ఏ వృత్తుల్లో మీరు కలిసి వస్తుందో అసలు లాసులు లేకుండా మీరు ముందుకి ఎలా వెళ్ళాలి అనేటటువంటిది మీరు ఏం చేయాలంటే చక్కగా మనం ఈ నక్షత్రాన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది మీ వ్యక్తిగత జాతకాన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి మీరు అందరూ నేను వరల్డ్ నెంబర్ వన్ యాస్ట్రాలజీ ప్రొఫెసర్ డాక్టర్ ములపూడి సత్యనారాయణమూర్తును కాబట్టి మీకు అందరు కూడా చాలామంది దొంగ జ్యోతిష్కులు దొంగ జ్యోతిష్యం సెంటర్ల పేర్లతో నా పేరు ట్యాగ్ చేసుకుని నా పేరు కొడితే వాళ్ళ వచ్చేలాగా పెట్టుకున్నారు కాబట్టి అలాంటివి కాకుండా డైరెక్ట్ నన్ను సంప్రదించండి నేను తప్పకుండా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము ఈ జాతకాలు అనేటటువంటి చెప్పడం జరుగుతుంది తప్పకుండా అండ్ దానివల్ల చక్కగా లబ్ధి పొందుతారు శుభమస్తు